కిక్ బాక్సింగ్ ట్రోఫీ ఆవిష్కరణ విశాఖ ఇందిరా ప్రియదర్శిని మున్సిపల్ స్టేడియంలో ఈ నెల 22, 23 తేదీల్లో జరిగే కిక్ బాక్సింగ్ పోటీలకు సంబంధించి ట్రోఫీ గోడపత్రికను మాజీ ఎంపీ జీవీఎల్ నరసింహరావు ఆవిష్కరించారు. రాష్ట్ర కిక్ బాక్సింగ్ గౌరవ అధ్యక్షులు, గాజువాక బీజేపీ కన్వీనర్ కె నరసింహరావు మాట్లాడుతూ, కిక్ బాక్సింగ్ క్రీడాకారులు ఈ పోటీల్లో మరింతగా పాల్గొని విజేతలు కావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ MP GVL Narasimharao, K Narasimharao, Guruswamy, state president Tinki Durga, organising secretary V Satish, referee committee మరియు ప్రో ఛాంపియన్ పి హేమంత్ కుమార్, వర్ధన్ రాజు మరియు తదితరులు పాల్గొన్నారు.
ఆల్ టీం అందరికి కూడా గుడ్ మార్నింగ్. 22, 23ని ఈ నెల 2024 కిక్ బాక్సింగ్ ఒక మెగా ఈవెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది visakhapatnamలో. ఇండియా ప్రెసిడెంట్ మిస్టర్ సంతోష్ అగర్వాల్ గారు ఆశీస్సులతో జరుగుతున్న ఈవెంట్కి ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అలాగే మన రాష్ట్ర టెక్నికల్ కమిటీ ఇన్ఛార్జి ఎం నారాయణరావు గారు, ఆర్గనైజర్ సెక్రటరీ వి సతీష్ గారు, అలాగే మా అన్న గురుస్వామి గారు ఆశీస్సులతో ఇక్కడ జరుగుతుంది ఈవెంట్ని. Thank you అన్న, thank you.